మనిషి కేవలం మాంసం, రక్తం, ఎముకలతో కూడిన శరీరం మాత్రమేనా, లేక మన చుట్టూ ఇంకో అదృశ్య శక్తి పొర ఉందా? ప్రాచీన ఋషులు, ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్న ఒక అద్భుతమైన విషయం ఉంది. అది ఆరా. ఆరా అంటే మనిషి శరీరం చుట్టూ ఉండే ఒక energyfield. దీన్ని నేరుగా చూడడం చాలా కష్టం. కానీ కొంతమంది సాధకులు, ధ్యానం చేసేవారు దానిని అనుభవిస్తారు. ఇంకా ఆధునిక కాలంలో కిర్లియన్ ఫోటోగ్రఫీ అనే టెక్నిక్ ద్వారా కూడా మన ఆరాని రికార్డ్ చేశారు. ఒక్కో మనిషి ఆరా ఒక్కోలా ఉంటుంది. ఎందుకంటే అది మన ఆలోచనలు, భావాలు, ఆరోగ్యం, మనసు స్థితి ఇవన్నిటిని ప్రతిబింబిస్తుంది. ఎవరైనా దగ్గరగా నిలబడగానే మనకి సౌకర్యంగా అనిపిస్తే అది వారి ఆరా సానుకూలంగా ఉందని సూచిస్తుంది. అలాగే ఎవరితో ఉంటే మనకు అసహనం, ఒత్తిడి కలుగుతుందో వారి ఆరా ప్రతికూలంగా ఉందని సూచిస్తుంది. ప్రాచీన యోగా శాస్త్రం ప్రకారం ఆరా 7 పొరలతో ఉంటుంది. ఇవి మన శరీరం మాత్రమే కాదు, మనసు, ఆత్మతో కూడా కలిసి ఉంటాయి. అవే భౌతిక పొర, భావోద్వేగ పొర, మానసిక పొర, ఆధ్యాత్మిక పొర మొదలైనవి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన చుట్టూ ప్రకాశించే ఆరా వెలుగుతో నిండిపోతుంది. అందుకే సంతోషంగా ఉన్న మనిషి దగ్గర కూర్చుంటే మనకు ఆనందం పుడుతుంది. అదే మనం కోపం, దుఃఖం, నెగిటివ్ ఆలోచనలో ఉన్నప్పుడు మన ఆరా మసకబారిపోతుంది. ఇది మన చుట్టూ ఉన్న వారిపైన ప్రభావం చూపిస్తుంది. మన శరీరంలో ప్రతి కణం ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. ఆ ఎనర్జీ వెలుపలికి విస్తరించి ఒక ఫీల్డ్ని సృష్టిస్తుంది. దానినే ప్రాచీనలో ఆరా అని పిలిచారు. జ్ఞానం, pranayama, సత్సంగం, శుభాహారం ఇవన్నీ ఆరాని పవిత్రంగా, ప్రకాశవంతంగా ఉంచుతాయి. అందుకే ప్రాచీన మునులు రోజు ధ్యానం చేసి, జపం చేసి సాత్విక ఆహారం తీసుకునేవారు. వారి ఆరా అంత పవిత్రంగా ఉండేది కాబట్టి వారి దగ్గర కూర్చుండే ప్రజలు శాంతి అనుభవించేవారు. ఆరా కేవలం మనకే కాదు, ప్రతి జీవికి ఉంటుంది. జంతువులకి, మొక్కలకు కూడా ఆరా ఉంటుంది. అందుకే కొన్ని మొక్కలు ఇంట్లో పెట్టుకుంటే పాజిటివ్ vibrations వస్తాయని చెప్తారు. ఆరాని బలహీనపరిచేవి కూడా ఉన్నాయి. నెగిటివ్ ఆలోచనలు, అసూయ, కోపం, భయం, చెడు అలవాట్లు ఇవి మన ఆరాని క్రమంగా నశింపచేస్తాయి. అప్పుడు మనకు రోగాలు వస్తాయి. నిజానికి ఆరా మనసులోని నిజమైన స్థితిని బయటపెడుతుంది. ఒకసారి ఊహించండి, ప్రతి మనిషి ఆరాని చూడగలిగితే ఎలా ఉంటుందో. అప్పుడు ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు మోసపూరితంగా ఉన్నారు అనేది వెంటనే తెలుస్తుంది. నిజానికి ఆరా మనసులోని నిజమైన స్థితిని బయటపెడుతుంది. అందుకే మహనీయులు ఇలా అంటారు, మీ ఆలోచన పవిత్రంగా ఉంచండి, ఎందుకంటే అవే మీ ఆరాని నిర్మిస్తాయి. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో అంత ప్రకాశవంతంగా మన ఆరా మారుతుంది. ఆరా రహస్యం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మన శరీరం కనిపించేదానికంటే పెద్దది. మన చుట్టూ ఎల్లప్పుడూ ఒక ఎనర్జీ ప్రవాహం ఉంది. దానిని పవిత్రంగా ఉంచితే జీవితం వెలుగుతో నిండిపోతుంది.